Potti Sriramulu Telugu విశ్వవిద్యాలయం పేరుని సురవరం ప్రతాపరెడ్డిగా పేరు మార్చడాన్ని అనేక మంది ప్రజలు భగ్గుమన్నారు, నిరసనలు తెలుపుతున్నారు. ఈ విషయంలో మీరేమంటారు సార్?
నమస్కారం అండి. పొట్టి శ్రీరాములు గారు అనగానే ప్రతి వాడి హృదయంలో, గుండెలో ఆయన చేసిన త్యాగం కనపడుతుంది. ఒక మహనీయుడు కనపడతారు. ఆయన పేరు మీద ఉన్న తెలుగు విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని విన్నప్పుడల్లా వారికి ఇచ్చినటువంటి ఒక నివాళిగా అందరూ భావిస్తారు. మరి ప్రస్తుతం ఉన్న సర్కారు తీసుకున్న నిర్ణయం వల్ల ప్రజల్లో హృదయాల్లో అగ్గిరాజేస్తుంది. అందరూ ఆందోళన చెందు చెందారు. తెలుగు విశ్వవిద్యాలయానికి పొట్టి శ్రీరాములు పేరు తొలగింపుపై అనేక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకన వ్యతిరేకతను తెలిపారు. ప్రభుత్వంపై వారు మండిపడుతున్నారు. అందరూ కూడా దీనికోసం పోరాడాలి, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు అదేవిధంగా కొనసాగించాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. ఆందోళన చేపట్టి, నిరసనలు చేపట్టి మరి ప్రభుత్వం తీసుకున్న ఈ తప్పుడు నిర్ణయాన్ని ఎలాగైనా సరే మార్పు చేయాలని చెప్పేసి పట్టుబట్టి ఉన్నారు. పొట్టి శ్రీరాములు గారు ప్రాణత్యాగం చేసింది దేనికండి? భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు పెట్టినందువల్ల ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇన్ని సంవత్సరాలు అదే పేరు కొనసాగించి ఆయనకి మనం ఇచ్చిన నివాళిని గుర్తింపుగా అందరూ ఆనందంతో ఉన్న ఈవేళ ఒక తప్పుడు నిర్ణయంతో అధికారంలోకి వచ్చి పేర్లు మార్చి ఏదో సాధించి కొంతమంది లబ్ధి పొందాలనే ఒక ఉద్దేశంతో ఇది చేసినట్టుగా అందరూ భావిస్తున్నారు. ప్రజల మనోభావాలు దెబ్బతీసేలా తీసుకున్న ఈ చర్యల వల్ల ఎప్పటికైనా ఫలితం అనుభవించాల్సి వస్తుంది. తెలుగు జాతి ఐక్యత కోసం యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి అసూలు బాసిన పొట్టి శ్రీరాములు గారి యొక్క మహనీయుడి యొక్క చరిత్రను ఒక్కసారి భావితరాలకు, తెలుగు జాతికి మనమందరం తెలియజేసి గుర్తింపజేయాల్సిన బాధ్యత ఈరోజు ఒక సమాజంలో మంచి కోరే వ్యక్తిగా అందరికీ ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. పార్టీలకి కులాలకి అతీతంగా అందరూ కలిసి ఈ తప్పుడు నిర్ణయాన్ని మార్పించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని నేను కోరుతున్నాను. గత ముఖ్యమంత్రి KCR గారు పవర్లోకి వచ్చి పదేళ్ళు ఉన్నప్పుడు ఈ పేరు మార్చాలని అనుకున్నా కూడా ఇట్లా మార్చితే ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తిగా ఆయన్ని భావించి ఆయన పేరును తొలగిస్తే అనేక అభ్యంతరాలు వస్తాయని, ఆ అలా వచ్చినప్పుడు చాలామంది మనోభావాలు దెబ్బతింటాయని ఆయన వెనక్కి తగ్గారు. మరి ఆంధ్రావారి పేర్ల వివాదానికి ఆయన ఏనాడు కూడా ముందుకి వెళ్ళలేదు. సురవరం ప్రతాప్ రెడ్డి గారు ఓ మంచి కవి. తెలంగాణ ఆర్మ్డ్ స్ట్రగుల్ అప్పుడు ఆయన ఒక నాయకుడిగా ఎంతో త్యాగం చేశారు. ఆయన పేరు ఏ ఇన్స్టిట్యూషన్కి, ఇంతకంటే పెద్ద ఇన్స్టిట్యూషన్కి పెట్టినా కూడా ఎవరికి ఏం అభ్యంతరం లేదు. కానీ తెలుగు యూనివర్సిటీకి ఎందుకు పెట్టాలి అని ప్రతి వాళ్ళు కూడా దీన్ని చర్చిస్తున్నారు, అభ్యంతరం తెలుపుతున్నారు. ఏఐఎంఎం ఏఐఎంఐఎం పార్టీ నాయకులు అసెంబ్లీలో గవర్నమెంట్ మారినప్పుడల్లా ఈ పేర్లు మార్చడం అనేది చాలా తప్పు, దీన్ని మీరు ఆపండి అని చెప్పి కోరడం జరిగింది. అది ఎందుకు మీరు పట్టించుకోలేదు? అదేవిధంగా వైశ్య సంఘాలందరూ ఏకతాటిపై అన్ని గవర్నమెంట్లలో ఆఫీసుల్లో, ముఖ్యంగా కలెక్టర్ ఆఫీసుల్లో దీని మీద రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మొద్దు నిద్రతో ఉంది. అలనాడు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష తర్వాత పదిహేను డిసెంబరు పంతొమ్మిది వందల యాభై రెండులో ఆయన మరణించినప్పుడు ఆంధ్ర ప్రాంతంలో ఆందోళనలు రేగడమే కాకుండా ఆయన త్యాగం వల్ల రాష్ట్రం ఏర్పడింది. ఆ రాష్ట్రంలో ఎవరున్నారండి? తెలుగు మాట్లాడే ప్రజలందరూ ఉన్నారు. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలుగా విడిపోయినా ప్రస్తుతం అందరూ అన్నదమ్ముల్లాగానే కలిసిమెలిసి హాయిగా ఉన్నారు. తెలంగాణలో ఉన్న తెలుగు ప్రజలెవరు కూడా ఈ పేరు మార్చాలని కోరుకోవటం లేదు. ఆయన కేవలం ఆంధ్ర ప్రాంతం వాడిగా చూస్తే అది చాలా పొరపాటుగా నేను భావిస్తున్నాను. ఆయన హరిజనోద్ధరకుడు, గాంధీజీ కలల కన్నా మరో ప్రపంచాన్ని స్థాపించేదానికి అసూలు బాసిన ఒక మహనీయుడు. అలాంటి మహనీయుడు యొక్క పేరును తొలగించడం వల్ల అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి. నెల్లూరులో హరిజనుల కోసం పోరాడి వాళ్ళని టెంపుల్స్లోకి వచ్చే విధంగా ఆయన ఫైట్ చేశారు. కావల్లో ప్రజలకి నిస్వార్థంతో స్వాతంత్ర సమర సమరంలో భాగస్వామి అవ్వాలని చెప్పి ప్రజలకి పిలుపు ఇచ్చేదానికోసంగా ఒక సామాన్య మానవుడిగా రెండు అల్యూమినియం డబ్బాలు, ఒక డబ్బాపై నిలబడి మరో డబ్బాని చేతిలో పట్టుకొని దాన్ని కర్రతోటి వాయించి ఆ శబ్దానికి గుమిగూడిన జనాలకి స్వాతంత్రం గురించి, స్వాతంత్ర సమరం గురించి, వాళ్ళు ఎలా పోరాడారు అనే దాని గురించి, ఎలా పోరాడాలి అనే దాని గురించి ఆయన ఉపన్యాసాలు ఇచ్చి అందరినీ ఉత్తేజపరిచి ఒక పోరాట యోధులుగా తయారు చేశారు. అంతేకాకుండా కుష్ఠరోగులకి సేవ చేయటంలో కానీ, లేకపోతే హరిజనులకి సేవ చేయటంలో కానీ, లేకపోతే స్వా ఉప్పు సత్యాగ్రహం అప్పుడు ఆయన చేసిన పోరాటం కానీ, ఆయనకు ఉన్న ఆస్తి మొత్తాన్ని కూడా ప్రజల కోసం ఆయన ఉపయోగించే త్యాగ ధనుడైన ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడితేనే మనలో ఉన్న రక్తం త్యాగంతో, దేశభక్తితోటి ఊగిపోతుంది. అటువంటి మహనీయుడి పేరుని ఎందుకు మార్చారు? దీనికి ఎవరైతే కారకులయ్యారో వాళ్ళు ఖచ్చితంగా వెంటనే తగు చర్యలు తీసుకొని ఈ పేరు మార్చాలి. లేకపోతే దీనికోసం న్యాయ పోరాటం ఖచ్చితంగా జరుగుతుంది. న్యాయ పోరాటంలో వారు చేసినటువంటి తప్పుని అందరికీ తెలియజేసి తద్వారా కోర్టు ద్వారా కూడా ఈ పేరు మార్పిచ్చేది తప్పని చెప్పి చేసే విధంగా అందరూ పాటుపడాలని చెప్పి అందరూ సంఘాలు, వ్యక్తులు, ప్రజలు చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను. బ్రిటిష్ వాళ్ళ దాస్య శృంఖలాల నుంచి ఒక మహనీయుడిగా తన ప్రాణాన్ని త్యాగం చేసి స్వాతంత్ర ఫలాలు ప్రజలందరికీ అందాలని, కూడుగుడ్డ బట్ట సమానత్వం అందరికీ చెందాలని, పొందాలని తన జీవితాన్నే త్యాగం చేసిన మహనీయుడు ఆయన. అలాంటి మహానాయకుల ద్వారా మనకు అందినటువంటి స్వాతంత్ర ఫలాలు మరి ఈరోజు అనుభవిస్తున్నాం. అనుభవిస్తూనే ఆ మహానాయకుల్ని మర్చిపోయేదానికి ఇలాంటి తప్పుడు పనులు చేస్తున్నాం. దాన్ని నేను ఖండిస్తున్నాను. వారు స్వాతంత్ర సమర యోధంలో ముందుండి నడిపారు. సబర్మతి ఆశ్రమంలో బ్రిటిష్ దాస్య శృంఖలాలకి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో గాంధీ మహాత్ముడి అడుగుజాడల్లో నడుస్తూ వారి త్యాగం, వారు వారు చేసిన త్యాగం మరువలేనిది. పొట్టి శ్రీరాములు లాంటి త్యాగధనులు ఒక తొమ్మిది మంది ఉంటే, నాకు తోడుగా ఉంటే నేను ఇంకా ముందుగానే స్వాతంత్రాన్ని సంపాదించేవా స్వాతంత్రాన్ని దేశ ప్రజలకు అందించేవాడిని అని చెప్పి మహాత్మా గాంధీ అన్న ఒక్క మాట మనం తెలుసుకుంటే ఇది ఎంత తప్పుడు పని చేసామో అర్థమవుతుంది. ఉప్పు సత్యాగ్రహంలో కానీ, క్విట్ ఇండియా మూవ్మెంట్లో కానీ ఆయన జరిపినటువంటి చర్యలు, పోరాటం మరువలేనిది. సమసమాజ స్థాపనకి అందరికీ సమానమైనట్టుగా న్యాయం అందాలనే దానికోసంగా ఆయన చేసినటువంటి పోరాటం మరువలేనిది. ఈ పేరు మార్పు వల్ల ఎందరో ప్రజల మనోభావాలు, ప్రపంచమంతా ఉన్న తెలుగువారి మనోభావాలు ముఖ్యంగా దెబ్బతిన్నాయి. ఈ వివాదం ఇంకా కొనసాగించాల్సిన అవసరం లేదు. దయ ఉంచి ఈ వివాదాన్ని పరిష్కరించి ప్రజల మనోభావాలకు అనుగుణంగా భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క స్వాతంత్రోద్యమంలో ఆయన చేసినటువంటి త్యాగాలు, దానికోసం ఆయన పరితపించి పోరాడి అసూలు బాసిన త్యాగం గురించి ప్రజలందరూ గుర్తించి ఆయన పేరుని తెలుగు విశ్వవిద్యాలయానికి ఉంచినందువల్ల ఆయనకి మనం ఇచ్చే నివాళులు గౌరవంగా భావించి వాళ్ళ మనోభావాల్లో ఎంతో గౌరవంగా ఆనందంగా ఉన్నారు. మరి ఈ తప్పుడు నిర్ణయం వల్ల చరిత్రహీనులు కావద్దండి. ఈ మహనీయుల చరిత్రను భావి తరాలకి, తెలుగు జాతికి తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి అందరం కలిసికట్టుగా ఏకమై పోరాడి మనం ఏదైతే స్వాతంత్ర సమరంలో మహనీయులు ప్రాణాలను సైతం త్యాగం చేసి మనకు అందించినటువంటి స్వాతంత్ర ఫలాల్ని అనుభవిస్తున్నామో దానికి ప్రతిఫలంగా మనం పోరాడి ఈ యొక్క పేరు మార్పుని తప్పకుండా రద్దు చేసి ఆయన పేరునే కొనసాగించే విధంగా ప్రయత్నం చేద్దాం. ఒకవేళ దీనికి సహకరించకపోతే ఈ పోరాటం కేవలం నిరసనల ద్వారానే మాత్రమే కాకుండా న్యాయ పోరాటం కూడా చేస్తాము. తర్వాత ఎన్నికల పోరాటం కూడా చేసి ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఏదైతే ఈ నిర్ణయాన్ని ఎవరు మద్దతు పలుకుతారో వాళ్ళందరి మీద వాళ్ళందరి ఓటమి కోసం ప్రయత్నం కూడా చేస్తారని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.